Sir good morning sir.
Good morning.
Sir sir నేను Ck News live నుంచి మాట్లాడుతున్నాను సార్, మార్నింగ్ న్యూస్ నుంచి.
Okay okay.
Sir ఇప్పుడు కాల కళాశాలలో బంద్ ఓన్లీ నిరవధిక సమ్మె నడుస్తూ ఉందా, లేకపోతే ఎప్పటి వరకు పొడిగించగలిగారు?
ప్రభుత్వం తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ కళాశాలకి డ్యూ ఉందండి.
ఓకే.
ఎన్నికల సమయంలో పూర్తిగా చెల్లిస్తాము, నెలకి కొంత బడ్జెట్ లో కేటాయించుకొని పూర్తి చేస్తామని చెప్పారు. మేము బంద్ పిలిపిస్తే దసరా టైంలో, దసరాకి ఆ టైంలో చర్చలకు పిలిచి ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మీ టోకెన్ అమౌంట్ పన్నెండు వందల కోట్లు ఉన్నది కదా, ఆ టోకెన్ పెట్టి కూడా దాదాపు నాలుగేళ్ళు. ఒకప్పుడు టోకెన్ పెడితే ఇమ్మీడియట్ గా వన్ డేలో పడేది డబ్బులు.
ఓకే.
ఆ అలాంటి టోకెన్ పెట్టిన పన్నెండు వందల కోట్లు దసరాకు ఒక ఆరు వందల కోట్లు, దీపాలకు ఒక ఆరు వందల కోట్లు ఇస్తాం, మిగిలిన డబ్బుల్ని దశల వారీగా క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు.
ఓకే.
ఇది ముఖ్యమంత్రి గారి మాట అని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు, IT minister, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి మా ఆర్గనైజేషన్ చెప్పారు. చెప్పి మొదటి ఆరు వందల కోట్లు కూడా దసరా అప్పుడు దాదాపు నాలుగు వందల కోట్లే కొట్టారు. మిగిలిన ఈ దీపావళికి ఇవ్వాల్సినవి కూడా ఇవ్వలేదు. తొమ్మిది వేల కోట్ల రూపాయలకి ఒక మూడు వందల కోట్లు మాత్రం ఇచ్చారండి. ఇప్పటికే డిగ్రీ కాలేజీలు సగం క్లోజ్ అయిపోయినాయి, ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఆల్మోస్ట్ సగం క్లోజ్ అయినాయి.
అవును.
మేము అనేది ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో ఒక్కొక్క విద్యార్థి మీద లక్షలాది రూపాయలు పెడుతున్నారు. ఆ ఉదాహరణకు ఒక ప్రైవేట్ కళాశాలలో డిగ్రీలో పన్నెండు వేలే ఉంటుంది ఫీజు. అంటే దాదాపు పదిహేను లక్షల మంది వాళ్ళ ప్రైవేట్ విద్యా సంస్థలు చదువుతున్నారు.
అవును.
వీడికి ఇంత తక్కువ ఖర్చుతోటి ఇంతమందిని మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం అంటే వీటి ఉద్దేశం ఏంటి అంటే ప్రైవేట్ విద్యా సంస్థను క్లోజ్ చేస్తే మరి ఈ పది లక్షల మందిని ప్రభుత్వం చదివించే పరిస్థితి ఉందా? ఆర్థిక పరిస్థితి లేదు. అంటే ఇండైరెక్ట్ గా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరినీ అందరినీ కూడా ఏదో కార్పొరేట్ సంస్థల్లోనో లేకపోతే ఏ డీమ్డ్ యూనివర్సిటీలోనో ఇల్లు వాకిళ్ళు అమ్ముకొని పోయే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇప్పుడు నిరుద్యోగులు నిరుద్యోగుల గురించి ప్రభుత్వం ఎప్పుడు టెన్షన్ పడుతూనే ఉంటుంది, ఉద్యోగాలు ఇయ్యలేక.
అవును.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లల్ని మొట్టమొదటి గవర్నమెంట్ చక్కగా మాట్లాడింది. ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకి ఏంటంటే మేము స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, వాళ్ళు ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తాం, సిలబస్ కూడా రివైజ్ చేస్తామని చెప్పారు. మంచి నిర్ణయం అనుకున్నాం. నిజంగా ఇంజనీరింగ్ కాలేజ్ ఇవాళ ఇవాళ వృత్తి విద్యా కోర్సులన్నీ బంద్ అయినాయి, వృత్తి విద్యా కళాశాలన్నీ కూడా, అంటే ఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్.
అవును.
వీటికి వీటి వల్ల లాభం ఏంటంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చి స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ లో చేసుకుంటారు, సాఫ్ట్వేర్ రంగంలో వెళ్ళిపోతారు, ప్రభుత్వం మీద ఒత్తిడి ఉండదు కదా.
అవును. అవును.
మరి ఎందుకు ప్రభుత్వం ఇంత ఉదాసీనత అంటే ఎడ్యుకేషన్ పట్ల వీళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు.
అయితే ఇప్పుడు ఏదైతే ప్రైవేట్ కళాశాలలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు విద్యా హక్కు చట్టాన్ని పూర్తిగా పాటించడం లేదు, ఏదో పిల్లలకు కూడా ఎడ్యుకేట్ చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఈ మధ్య మీరు సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత విజిలెన్స్ దాడులు కూడా చేస్తామని చెప్పేసి ఈ మధ్యలో చూసాము. మన విజిలెన్స్ దాడులు కొన్ని కళాశాలల మీద కూడా జరిగినట్టు తెలుస్తూ ఉంది. మరి ఈ విజిలెన్స్ దాడులు ఈ టైంలో విజిలెన్స్ దాడులు చేయడం పైన ఏమంటారు?
నేను నేను చెప్పేది ఏంటంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారి దగ్గర పోతే ఆయన స్వయంగా అన్న మాట ఏంటంటే, ఒక నెల జీతం లేటుకి ఇస్తేనే చాలా ఇబ్బంది పడుతున్నాను, నాలుగేళ్ల పాటు మీకు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మీరు ఎలా భరిస్తున్నారని చెప్పాడు. అది చాలా పెద్ద పదం కదా.
అవును.
నాలుగు నాలుగేళ్ల నుంచి ఇవ్వకపోతే ఓ డిగ్రీ కాలేజ్ తీసుకుంటే టోటల్ రియంబర్స్మెంట్ ఏంటండి, టోటల్ గవర్నమెంట్ ఇస్తేనే నడుస్తుంది.
అవును. అవును.
ఒకప్పుడు మూడు నెలలకు ఒకసారి ఏదో ఒక రియంబర్స్మెంట్ ఇచ్చుకుంటూ పోయేవాళ్ళు. నాలుగేళ్ల నుంచి మీరు ఇవ్వలేదు, కరోనా ఎఫెక్ట్ పడ్డది, డిగ్రీ కళాశాల ఆల్మోస్ట్ క్లోజ్ అవుతున్నాయి. మీరు అడ్మిషన్ల సంఖ్యను కనుక పరిశీలిస్తే అంటే కొన్నేళ్ల పాటు ఈ దేశంలో పోరాటం చేయంగా చేయంగా ఇప్పుడు స్టాగ్నేషన్, అంటే విద్యార్థులు చదువుల మధ్యలో ఆపటం అనేది తగ్గింది.
అవును.
కరోనా తర్వాత మళ్ళీ పెరిగింది. ఈ ప్రభుత్వం తీసుకుని ఇలాంటి నిర్ణయాల వల్ల మరింతగా మళ్ళా పిల్లలు చదువులు పనిచేసే పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
ఇప్పుడు క్వాలిటీ గురించి మాట్లాడేటప్పుడు ముందు ఇవ్వాలి కదా, క్వాలిటీ ఇచ్చుకుంటూ కూడా మళ్ళీ మీరు కాలేజీని దారిలో పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అవును. అవును.
అంటే విద్య విద్య అంటే కళాశాలన్నీ ఏదో ప్రైవేట్ అనగానే ప్రభుత్వానికి సంబంధించినవి కావని కాదు కదా, మీరిచ్చే పర్మిషన్తో మీరిచ్చే తనిఖీలతోటి నడుస్తున్నాయి ఇవి.
అవును. అవును.
కాబట్టి మీరు ప్రాపర్గా ఫైనాన్స్ చేసుకుంటూ మీకు ఏదైతే బోర్డ్స్ ఉన్నాయో, ఇంటర్మీడియట్ బోర్డు ఉంది, ఇటు యూనివర్సిటీకి యూనివర్సిటీలు ఉన్నాయి, డిగ్రీకి ఇంజనీరింగ్ కాలేజీకి జేఎన్టీ యూనివర్సిటీ ఉంది, వాటి ద్వారా ఖచ్చితంగా మెరుగ్గా జరిగేటట్టు చూసుకోవాలి. కానీ ఫైనాన్స్ లేకుండా నాలుగేళ్ల పాటు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా మనం తనిఖీలు అనే పదంతో బెదిరిస్తే ఎన్నాళ్ళని బెదిరించుకుంటారు? ఇప్పటికే ఉన్న ఆస్తులన్నీ పెట్టారు, అప్పులు పాలయ్యారు. చాలా కాలేజీలు ఖమ్మంలో మనం చెప్పుకుందాన్ని సిగ్గు చేయటం అనమాట. ఖమ్మంలో కొన్ని డిగ్రీ కళాశాలలు ఆ రెంట్ కట్టకపోతే తాళం వేశారు, క్లోజ్ అయిపోయినాయి కాలేజీ. ఇప్పుడు రియంబర్స్మెంట్ ఇస్తే తప్ప తాళాలు తెచ్చే పరిస్థితి లేదు.
ఓకే.
కాబట్టి దీన్ని చాలా సీరియస్గానే అన్ని కళాశాలలు తీసుకుని వాళ్ళ రాష్ట్ర స్థాయిలో ప్రమాణంగా అన్ని కూడా బంద్ చేసుకున్నారు. తప్పని పరిస్థితి.
అయితే ఇప్పుడు ఒకవేళ ఫీజు రియంబర్స్మెంట్ పైన ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు ప్రభుత్వం, మరి దీనిపైన భవిష్యత్ కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
లేదు, చర్చలు నిన్న నుంచి చర్చలు చేస్తున్నారు. మా వాళ్ళు కూడా ఏమైందంటే, ఈ అసలు టోకెన్ అమౌంట్ కాదు, టోటల్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఈ సంవత్సరంతో దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఉంటాయి. ఆ సగం ఇస్తేనే బంద్ చేద్దాం, మన బంద్ను విరమిద్దాం అనే ఆలోచనతోటి నిన్న ప్రభుత్వాన్ని తెలియజేశారు. పన్నెండు వందల కోట్లు టోకెన్ అమౌంట్ ఇస్తానంటే సరే అప్పుడు అడ్జస్ట్ అయినాం, దాంట్లో మూడు వందల కోట్లే ఇచ్చారు.
అసలు ఇవ్వాల్సింది పదివేల కోట్లు.
ఓకే.
ఈ పదివేల కోట్లకి ఏమి హామీ లేకుండా అందుకోసం కనీసం దాంట్లో సగం ఐదు వేల కోట్లు ఇమీడియట్ గా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు ప్రతి ఆర్గనైజేషన్.
అయితే మొన్న ఒకటో తారీఖు వరకు కనీసం తొమ్మిది వందల కోట్లు రిలీజ్ చేయాలి, మిగతావి ఎప్పుడు ఇస్తారో అనేది హామీ, ఖచ్చితమైన హామీ ఇవ్వాలి అని చెప్పేసి కూడా మీ యూనియన్ బాధ్యులు చెప్పడం జరిగింది.
అవును
అయితే దాన్ని మార్చుకొని ఇప్పుడు ఐదు వేల కోట్లకు డిమాండ్ చేస్తున్నారా సార్?
అవును అసలు అసలు అంటే వీళ్ళు ఇట్లా అంటే ఆ పన్నెండు వందల కోట్లకే ఈ విధంగా ఇబ్బంది పెడితే అసలు ఈ పదివేల కోట్లని ఎలా ఇస్తుంది? దానికి ఒక ఏదైనా ఒక యాక్షన్ ఉండాలి కదా, ఫాలో అప్ యాక్షన్ ఉండాలి కదా. ఇప్పుడు ఏదో నిన్న పేపర్లు ఇవాళ పేపర్లో వచ్చింది ఒక కమిటీ వేసామని, అంటే ఎప్పుడో వేయాలి కదా, రెండేళ్ళు అయింది గవర్నమెంట్ స్టార్ట్ అయ్యి.
అవును.
ఇప్పుడు కమిటీ వేసారు, ఇవాళ పేపర్లో చూసినా అన్ని అన్ని కమిటీ వేశారు దీని మీద అధ్యయన కమిటీ అని.
అవును. ఓకే.
ఇప్పుడు ప్రభుత్వం మనం ఇవ్వలేనప్పుడు దాని మీద ఏమంటే కమిటీ వేసుకుని ఎలా చేయాలనేది ఆలోచించాలి కదా.
అవును.
ఎవరి వాళ్ళు రాజకీయ పరంగా ఫ్రీలు ఇచ్చుకుంటూ పోయారు, మంచిదే ఫ్రీకి. ఇప్పుడు ప్రజలకి మీరు ఆ ప్రభుత్వం అనేది ప్రజలకి సర్వీస్ చేయడంలో మనకేముంటుంది అభ్యంతరం?
అవును.
ఆ మైనార్టీలకు ఫ్రీ ఇచ్చారు, పదివేల ర్యాంక్ వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు, కొత్త కొత్తగా వచ్చినాయి ఇవన్నీ కూడా. గవర్నమెంట్ కాలేజ్ చదివిన వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు, గురుకులాల్లో చదివిన వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు, మోడల్ స్కూల్ వాళ్ళకి చదివిన వాళ్ళకి ఫ్రీ ఇచ్చారు, రీసెంట్గా ఇచ్చినాయి ఇవన్నీ కూడా. వీళ్ళకి ఒక్క పైసా కూడా ఈ నాలుగేళ్ల నుంచి ఇవ్వలేదు. మైనార్టీని నాలుగేళ్ల నుంచి ఒక్క పైసా ఇవ్వలేదు, కంప్లీట్ ఫ్రీ.
ఓకే.
ఇప్పుడు ఇచ్చేటప్పుడు కనీసం చూసుకోవాలి, బడ్జెట్ చూసుకోవాలి కదా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కాలేజీలు రియంబర్స్మెంట్ ఇవ్వక ముందు కూడా బ్రహ్మాండంగా నడిచాయి, ఇచ్చిన తర్వాతనే ఆ ప్రాపర్గా రాక గందరగోళమై డిస్టర్బ్ అయింది.
అయితే అవును.
ఇవాళ నాణ్యత గురించి మాట్లాడుతున్నారు, ప్రైవేటేషన్ నాణ్యత పిల్లలే చూస్తారు, ఏ కాలేజీ బాగుంటే ఆ కాలేజీ చేస్తారు.
అవును.
ఎక్కడైనా ఫ్రీయే వాడికి. హైదరాబాద్ లో పెద్ద కాలేజీ అయినా ఫ్రీయే, ఒక మైనార్టీ విద్యార్థిని తీసుకున్న, ఒక ఎస్సీ వాడిని తీసుకున్న, ఒక ఎస్టీ వాడిని తీసుకుని ఎక్కడైనా ఫ్రీ వాడికి. ఎక్కడ బాగుంటే అక్కడ వెళ్తాడు. మీరు గొప్పగా మళ్ళీ చెకింగ్ చేసేది ఏంటి?
అదేలేండి.
పిల్లలే చెక్ చేసుకుంటారు, ప్రీవియస్ స్టూడెంట్స్ తో మాట్లాడుకుంటారు కదా, వాళ్ళే మాట్లాడుకొని మంచి కాలేజీకి వెళ్ళిపోతున్నారు. ఆటోమేటిక్ మిగిలిన కాలేజీ ఎలర్ట్ అయ్యి బాగు చేసుకోకపోతే ఆటోమేటిక్గా నష్టపోతారు. వాళ్ళ అడ్మిషన్ లేక చాలా కాలేజ్ క్లోజ్ అయినాయి.
అయితే ప్రతి
కారణం అదే పిల్లలు.
అయితే ప్రతిగా ఇప్పుడు విద్యా వ్యవస్థ అంటే ఇటు స్కూల్ వ్యవస్థ కావచ్చు, తర్వాత కాలేజ్ వ్యవస్థ కావచ్చు, పూర్తిగా ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యను దూరం చేసే ప్రయత్నం ప్రయత్నంలోనే ఈ బెదిరింపు విధానాలు కావచ్చు విధానం చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు.
అవును, ఇప్పుడు ఇది ఏంటంటే ఏదో ప్రైవేట్ విద్యా సంస్థలు వాళ్ళు మోస్తారులే భారం అని అనుకున్నారు. ఈ మోయలేక వదిలేసే పరిస్థితి వచ్చింది.
సరే.
ఫిఫ్టీ పర్సెంట్ వదిలేశారు. మిగిలిన వాళ్ళు కూడా వదిలేస్తే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారు. ఒక విధంగా ప్రభుత్వం ఇంటర్మీడియట్ వరకు ఫ్రీగా చాలా గురుకులాలు కూడా మెయింటైన్ చేస్తుంది.
ఓకే. అవును.
ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉంది గురుకులాలు ఉన్నాయి.
అవును.
వంద దాదాపు వంద ఒక్కొక్క డిపార్ట్మెంట్ లో హండ్రెడ్ గురుకులాలు ఉన్నాయి. ఇంటర్మీడియట్ వరకు ఒక్కొక్క పిల్లవాడి మీద లక్ష చిల్లర ఖర్చు పెట్టి ఇంటర్మీడియట్ అయిపోగానే వాడిని గాల్లో వదిలేస్తే ఏం ఉపయోగం ఉంటుంది?
అవును.
కొన్ని ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాలన్నీ టేక్ ఓవర్ చేసుకొని నడిపించే సామర్థ్యం ఉందా? లేదు.
హ్మ్.
మరి ఖచ్చితంగా దీని మీద పరిశీలించాలి కదా.
అవును.
ఇప్పుడు నేను నేను కోరేది ఏంటంటే ఆ బీసీ మంత్రులు, ఆ మైనార్టీ మంత్రులు, ఆ ఎస్సీ ఎస్టీ సంబంధించిన మంత్రులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అరే మీ నెక్స్ట్ తరం పిల్లలయ్యా బాబు, వాళ్ళ పట్ల కనీసం ఆలోచన మొదలు పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బీసీగా నా బీసీ పిల్లలకి ఏంటి ఈ ఫీజు రావట్లేదు, దీని మీద చర్చించాలి ప్రభుత్వంతో, ముఖ్యమంత్రితో ఆలోచన మొదలు కావాలి కదా.
అవును.
ఇదేదో ప్రైవేట్ కాలేజీలే బాధ్యులు అంటే ఎక్కడి వరకు ఇప్పటికే అంత దివాళా తీసిపోయే పరిస్థితి వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల నష్టం ఏం జరుగుతుంది? మొత్తం కార్పొరేటైజ్ అయిపోతుంది. ఇది కాంగ్రెస్ ఆ లక్షణం కాదు కదా.
హ్మ్. అవును.
ఆ మొత్తం కార్పొరేటైజ్ అయిపోతుంది. చిన్న చిన్న స్కూళ్ళన్నీ కరోనా సమయంలో ఈ ఆర్థికమైన సపోర్ట్ లేకపోవడంతో ప్రభుత్వంతో కుప్పకూలాయి. మొత్తం ఆ రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ చైతన్య, నారాయణ వీటిలో పిల్లలందరూ చేరటం మొదలు పెట్టారు.
అవును.
ఒక్కొక్కళ్ళు లక్షల లక్షల ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు రేపు ఇంజనీరింగ్ కూడా ఇట్లనే క్లోజ్ చేసి అన్ని డీమ్డ్ యూనివర్సిటీ అనుకుంటూ హైదరాబాద్ పోయి రకరకాల ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ప్రజలకి ఏర్పడుతుంది.
ఓకే. ఆఖరిగా
అలా ఇమ్మీడియట్ తక్షణమే స్పందించాలి ప్రభుత్వం, దీని మీద చర్యలు తీసుకోవాలి.
ఆ! Okay sir. ఒకవేళ ఇప్పుడు ఆఖరిగా మన ప్రభుత్వంకి ఏం కోరదలుచుకున్నారు?
ఏం లేదు, దీని మీద అసలు ముందు ఆలోచన మొదలు పెట్టండి. ఈ కళాశాల నిలుపుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది.
హ్మ్. సార్.
ఈ పేద ప్రజలు అంటే ఏదైతే మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కొత్తగా ఇప్పుడు ఆర్థికంగా వెనకబడిన తరగతులు అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం, ఆవేశంగా మాట్లాడుతున్నారు, రెడ్లు ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా మరి కనీసం ప్రభుత్వం ఆలోచించాలిగా.
హ్మ్. అవును.
వీళ్ళందరి పట్ల ఏంటి ఈ ఈ ప్రైవేట్ కళాశాల మనం పట్టించుకోకపోతే వీళ్ళు రేపు పొద్దున ఏమైపోతారు, రేపు ఈ కళాశాల క్లోజ్ అయితే వీళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఇమ్మీడియట్ గా స్పందించాలి. దీని మీద ఇప్పుడు కమిటీ వేశారు, చాలా ఆనందం. ఆ కమిటీ కొంచెం సీరియస్ గా వర్క్ చేయాలి.
హ్మ్.
ఒక కళాశాల మీద విజిలెన్స్ కమిటీ వేయటం కాదు, అడ్వైజరీ కమిటీ వేయండి.
అవును.
ఇంకా పెత్తనాల పరిస్థితి ఏంటి? ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చెప్పుకుంది, ప్రజాప్రభుత్వం విజిలెన్స్ కమిటీలు కాదు వేయాల్సింది, అడ్వైజరీ కమిటీలు వేయాలి.
హ్మ్.
ప్రతి కాలేజీకి అడ్వైజరీ కమిటీ పోవాలి, సలహాలు సూచనలు ఇవ్వాలి, కళాశాలన్నీ మార్చుకోవాలి, ఓ పద్ధతికి మార్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సిలబస్ చాలా చక్కగా మొదటి రోజు మాట్లాడారు, జేఎన్టీకి వచ్చి సీఎం గారు మాట్లాడారు, మేము స్కిల్ డెవలప్మెంట్ చేస్తాం, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులంతా కూడా ఒక ఎడ్యుకేషన్ తో సరిపోదు, వాళ్ళకి స్కిల్ డెవలప్ చేస్తే మంచి ఉద్యోగాలు వస్తాయని.
హ్మ్.
ఆ ఆలోచన మొదలవ్వాలి కదా.
అవును.
కాబట్టి నేను అనేది ఏంటంటే విజిలెన్స్ కమిటీలు కాదు, అడ్వైజరీ కమిటీలు వేయండి, ముందు అసలు ఫైనాన్స్ రిలీజ్ చేయండి, దీని మీద సీరియస్ గా ఆలోచించాలని చెప్పి కోరుతున్నాను.
హ్మ్. Okay sir. Okay sir. Thank you sir.
Thank you thank you.
Right sir. Thank you. ఈ విధంగా కాలేజీలను, ప్రైవేట్ కాలేజీలను బెదిరించే ధోరణి కాదు, అడ్వైజరీ కమిటీ వేసి అసలు ఏం చేయాలి అనే కోణంలో చూడండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు RJC కృష్ణ గారు. అయితే మొత్తానికి ఈ విధంగా ఎస్సీ ఎస్టీలకు పూర్తిగా విద్యా వ్యవస్థను దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పడం జరిగింది. సరే, ఇలా ఏదైతే అడ్వైజరీ కమిటీ చేశారో అడ్వైజరీ కమిటీ ఏం చేయబోతుంది, ఏం చేస్తున్నారు అనేది ఇక చూద్దాం. రేపటి రోజున ఏం చేయబోతుందో కూడా అది కూడా ఆలోచన. ఇక వార్త తెలుగు దిన.